నమస్తే, నేను షాహినా. Welcome to GS5 TV. మూడవసారి కూడా చేవెళ్ల పార్లమెంటు స్థానం బీఆర్ఎస్ దే. చేవెళ్ల మండల బీఆర్ఎస్ పార్టీ ఉపాధ్యక్షులు ఎన్ రామాగౌడ్. చేవెళ్ల పార్లమెంటు స్థానం మూడవసారి కూడా బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకుంటుంది అని చేవెళ్ల మండల బీఆర్ఎస్ పార్టీ ఉపాధ్యక్షులు ఎన్ రామాగౌడ్ ధీమా వ్యక్తం చేశారు. సోమవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ, కాంగ్రెస్ బీజేపీ నేతలు ఎన్ని జిమ్మిక్కులు చేసినా చేవెళ్ల పార్లమెంటు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ భారీ మెజారిటీతో గెలిచి చరిత్ర సృష్టిస్తారని తెలిపారు. గత 10 ఏళ్ల కాలంలో చేవెళ్ల పార్లమెంటు స్థానంలో బీఆర్ఎస్ భారీ మెజారిటీతో గెలిచిన విషయాన్ని గుర్తు చేశారు. అనంతరం గుండాల గ్రామంలో ప్రచారంలో భాగంగా చేవెళ్ల MLA kale yadaiah మాట్లాడుతూ, కేసీఆర్ లాంటి మహోన్నతమైన వ్యక్తి ఎక్కడా లేడు అని, అడగకముందే రైతు బంధు, రైతు బీమా వచ్చేలా చేసి అటువంటి పథకాలు చేపట్టిన ఘనత కేవలం బీఆర్ఎస్ పార్టీకి దక్కుతుంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో చేవెళ్ల బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు పెద్దోళ్ల ప్రభాకర్, సర్పంచుల సంఘ అధ్యక్షులు సేరి శివారెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, పోలీస్ వెంకట్రెడ్డి, రంగనాథ్ రెడ్డి, బీఆర్ఎస్ నాయకులు నరేందర్ రెడ్డి, తెలుగు శ్రీనివాస్, ఊరడి రాములు, మొహమ్మద్ ఆసిఫ్, గుండాల ప్రజలు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రం కోసం 14 సంవత్సరాలు నిరంతరం పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రం సాధించిన నాయకుడు మరి తెలంగాణ రాష్ట్ర సమితి అధ్యక్షుడు కేసీఆర్ గారు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మరి రాష్ట్రం ముఖ్యమంత్రి కాకముందు నేను రైతు బంధు ఇస్తాను చెప్పలే, రైతు బీమా ఇస్తాను చెప్పలే, కళ్యాణ లక్ష్మి ఇస్తాను చెప్పలే, షాదీ ముబారక్ ఇస్తాను చెప్పలే, ఇంటింటికి నీళ్లు తాపుతాను చెప్పలే. చెప్పకుండానే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజల కష్ట సుఖాలు నేరుగా తెలిసిన వ్యక్తి కాబట్టి గెలవంగానే అడగకుండా రైతు బంధు ఇచ్చిండు. మరి వారం రోజులు దినవారం.